10వ తరగతి మారినటువంటి నూతన పాఠ్యపుస్తకంలో మూడో పాఠ్యాంశమైనటువంటి శతక మాధుర్యం. ఈ శతక మాధుర్యంలో నుంచి మొట్టమొదటి పద్యాన్ని మనం విని రాగయుక్తంగా పాడి దీని గురించి మనం తెలుసుకుందాం. అయితే శతకము అంటే ఏంటి అసలు? శతకము అంటే 100 నుంచి 108 పద్యాలు కలిగినటువంటి రచనని మనం శతకం అంటాం. ఈ శతకానికి కొన్ని నియమాలు అంటూ ఉంటాయి. ఈ శతకాలు ఏం తెలియచేస్తాయి ముఖ్యంగా అంటే నీతిని, నైతిక విలువల్ని తెలియచేస్తాయనే విషయాన్ని మనం గత కొన్ని తరగతుల నుంచి తెలుసుకుంటున్నాం. 6వ తరగతిలో, 7వ తరగతిలో, 8వ తరగతిలో, 9వ తరగతిలో మరియు ఇప్పుడు 10వ తరగతిలో తెలుసుకుంటూ ఉంటాం. మన నిత్య జీవితంలో ఈ శతకాలు అనేవి ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటాయి. ఎలాంటి వ్యక్తులతో మనం మాట్లాడాలి, ఎలాంటి వ్యక్తులతో మనం సాంగత్యం చేయాలి, ఎలాంటి విషయాలు మనం నేర్చుకోవాలనేటువంటి విషయాలు మనకి ఏం తెలియచేస్తాయండి? ఈ యొక్క శతక పద్యాలు తెలియచేస్తాయి. అందులో మనకి శతక మాధుర్యంలో మొట్టమొదటి పద్యం ఏంటంటే, పలుచని నీచ మానవుడు పాటి తలంపక నిష్ఠురోక్తులను పలుకుచునుండు గాని మతిభాసురుడైన గుణప్రపూర్ణుడ పలుకులు పలుకబోడు నిబద్ధిగన్ ఎట్లనన్, నిబద్ధిగన్ ఎట్లనన్ వెల్తికుండ తాన్ తొలకుచునుండు గాని మరి తొలుకునే నిండు ఘటంబు భాస్కర. భాస్కర శతకానికి సంబంధించింది. ఒకసారి పద్యం పాడి వినిపించుకుందాం. పలుచని నీచ మానవుడు పాటింతలంపక నిష్ఠురోక్తులన్ పలుకుచునుండుగాని మతిభాసురుడైన గుణప్రపూర్ణుడు అప్పలుకులు పల్కబోడు నిబద్ధిగన్ ఎట్లన్ వెల్తికుండ తాన్ తొలకుచునుండుగాని మరి తొల్కునే నిండు ఘటంబు భాస్కర అన్నాడు. అంటే ఓ భాస్కర ఏంటండి? ఓ భాస్కర అంటే ఓ సూర్య భగవానుడా అని. ఈ పద్యాన్ని మనకు అందించినటువంటి కవి ఎవరు అంటే మారద లేదా మారవి వెంకయ్య. ఈయన ఎన్నో శతాబ్దానికి సంబంధించిన వ్యక్తి? 16వ శతాబ్దానికి సంబంధించినటువంటి వ్యక్తి. అయితే ఈ భాస్కర శతకం ఏదైతే ఉందో ఉదాహరణ పూర్వకమైన నీతి బోధనలతో కొనసాగేటువంటి ఒక శతకం. అంటే నీతిని ఉదాహరణల ద్వారా తెలియచేస్తాడు మనకి కవి. ఏం చేస్తాడంటే ఏదైతే నీతిని చెప్పాలనుకుంటున్నాడో ఆ నీతిని ఒక ఉదాహరణగా చూపించి, ఉదాహరణ దానికి తోడుగా చూపించి మనకి తెలియచేస్తాడు. అందుకనే తొలి telugu దృష్టాంత శతకం ఏది అంటే భాస్కర శతకంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ దృష్టాంతము అంటే అర్థం ఏంటంటే ఉదాహరణ. ఏంటంటే ఉదాహరణ అంటే ఉదాహరణ పూర్వకమైన నీతి బోధనలతో ఈ యొక్క శతక రచన అనేది కొనసాగుతుంది. అందుకని దీన్ని తొలి telugu దృష్టాంత శతకం అంటారు. ఒకసారి చూద్దాం.